జమురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా, జోరుగాలిలో జాజి కొమ్మ జారనీయకే కలా, వయారి వాలు కళ్ళలోన వరాల వెండి పూలవాన, స్వరాల ఊయలూగు వేళ జమురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా. కుహు కుహు సరాగాలే శృతులుగా, కుశలమ అనే స్నేహం పిలువగా, కిలకిల సమీపించే సడులతో ప్రతి పొద పదాలేవో పలుకగా, కొనుకురాక బుట్ట బొమ్మ గుబులుగుందని వనము లేచి వద్దకొచ్చి నిద్రపుచ్చని. జమురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా. మనసులో భయాలన్నీ మరిచిపో, మగతలో మరో లోకం తెరుచుకో, కలలలో ఉషా తీరం వెతుకుతూ నిదురతో నిషారాణి నడిచిపో, చిటికలోన చిక్కబడ్డ కటిక చీకటి కరిగిపోక తప్పదమ్మ ఉదయకాంతికి. జమురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా, జోరుగాలిలో జాజి కొమ్మ జారనీయకే కలా, వయారి వాలు కళ్ళలోన వరాల వెండి పూలవాన, స్వరాల ఊయలోగు వేళ.